కింది సౌండ్ ఫుల్ ఆ తాడే పల్లి ఇల్లు ఇక తాళ వేసుకెళ్ళ అభివృద్ధి ఇల్లు అయితే ఎళ్ళు బతుకుట అల్లు నువ్వు తప్పుకుంటే మేలు జరుగు జగన్ జరుగు జగన్ గెలిచి వెళ్ళు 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 నువ్వు పక్క సైడ్ ఒక్క ఛాన్స్ చాలు ఇక నీకు

రాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి కొత్త కంపెనీ ఒకటి లేదు కొత్త ప్రాజెక్టు ఒకటి రాదు చదువుకున్న జాబు లేదు జనం కథలు లేదు మధ్య గజాయి మొక్కల ఇసుక కుంభకోణం నల్ల డబ్బు దుకాణం పాలన ప్రెస్ ఇప్పుడు ఎక్కువ అసెంబ్లీలో బూతులు అలా చెట్టు చేతని రాష్ట్రం అంటే రాబడి అందిన కంటి దోపిడి అసలు సుసలు లోగుంటూ ప్రభుత్వం

ఇస్తే కట్టుబడారా పరిపాలన తెలుసుంటారా డెబ్బై ఏళ్ళ అనుభవాన్ని కళ్ళ ముందు పెట్టుకొని ఎవరు తప్పు ఎవరు ఆలోచించారా బాబంటే చిత్తశుద్ధి బాబంటే అభివృద్ధి బాబంటే నమ్మ జనా రాజ్యం వస్తుంది గర్బుజుజీ వస్తుంది గల్ బుజా